CMR Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. నేను ఈరోజు లీగల్గా కంటే కూడా ఒక విషయం మీద మాట్లాడాలనుకుంటున్నాను. చాలామంది అబ్బాయిలు ఎంతో అవస్థలు ఎదుర్కొంటున్నారు. అంటే ఈ రోజుల్లో ఎక్కువగా గతంలో అమ్మాయిలు ఏ విధంగా అయితే ఇబ్బందులు పడేవారో అబ్బాయిలు ఆ విధంగా ఈ రోజుల్లో ఇబ్బందులు పడుతున్నారు. కేసులు ఎక్కువగా కోర్టుకు వచ్చేవన్నీ కూడా అబ్బాయిలు బాధితులుగా ఉన్న కేసులే ఎక్కువగా రావడం జరుగుతుంది. ఎందుకు నేను ఇది నార్మల్గా అందరికీ అర్థమయ్యేలాగా మాట్లాడాలనే ప్రయత్నం కోసం నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అంటే స్కూల్లో టైం నుంచి చూసుకుంటే అబ్బాయి స్కూల్కి వెళ్ళిన దగ్గర ఒక అమ్మాయిని చూస్తాడు, ఇష్టపడతాడు. కొన్ని రోజులు అరే ఈ అమ్మాయి నాదవుతుందేమో అని చెప్పేసి అనుకొని ఆ చదువు మీద ఏదో నామకే వాస్తే అలా చదువుతూ వచ్చిన తర్వాత కొన్ని రోజులకు ఆ అమ్మాయి ఎవరినో చేసేసుకొని పెళ్లి చేసేసుకొని వెళ్ళిపోతుంది, లేదంటే ఎక్కడికో చదువుకోవడానికి అని చెప్పేసి వెళ్ళిపోతుంది. అక్కడ స్టార్ట్ అవుతుంది వాళ్ళ లైఫ్, అబ్బాయిల లైఫ్ అనేది అక్కడ స్టార్ట్ అవుతుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళి ఇంకా నేను ఇంతేనేమో అని చెప్పేసి ఒకవేళ బాధపడుతూ ఏడ్చారు అనుకోండి, అరే నువ్వు మగాడివిరా ఏడుస్తావా ఆడదానిలాగా అని చెప్పేసి అనగానే అక్కడే వాళ్ళ ఒక బాధని మొత్తం నొక్కేయడం జరుగుతుంది. అంటే వారికి బాధపడే అంత స్వతంత్రం కూడా లేదు అనేది అర్థమవుతుంది. ఇకపోతే స్కూల్లో ఏజ్ అయిపోతుంది, కాలేజీలోకి ఎన్నో ఆశలతోటి ఎన్నో కోరికలతోటి అదేవిధంగా లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలి, మంచి జాబ్ తెచ్చుకోవాలి, మంచి జీతంతో సెటిల్ అవ్వాలి అని చెప్పేసి అనుకొని అక్కడ అడుగు పెట్టగానే అక్కడ కూడా ఇంకా టీనేజ్ ఎవరో ఒక అమ్మాయి లైఫ్లోకి వస్తుంది. లైఫ్లోకి రాగానే నువ్వే నా ప్రాణం, నువ్వు లేకపోతే నేను లేను అంటే ఉన్న పాకెట్ మనీ తోటి అమ్మాయి అడిగిన ప్రతి ఒక్కటి తీసుకొచ్చి ఇవ్వడము, కొనించడము, ఇదే ఇంకా తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువగా ఆ అమ్మాయికే టైం ఇవ్వడము, దాంతోపాటు తను అడిగింది ఇలా కళ్ళ ముందు పెట్టడం అనేది ఇంకా అదొక టార్గెట్గా పెట్టేసుకుంటాడు. అంటే నా పిల్లరా, ఇంకా నేనేం తను అడిగింది ఏదైనా సరే ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఇక అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాడు. అలా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి అప్పు తీసుకుంటాడు, ఇంట్లో దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ఇదంతా చేసిన తర్వాత లాస్ట్కి ఇంకా చదువంతా అయిపోయిన తర్వాత అమ్మాయి మాత్రం మంచి మెరిట్తోనే పాస్ అవుతుంది. అబ్బాయి ఏదో నామకే వాస్తే పాస్ అవుతాడు, లేదు అంటే ఏదో సబ్జెక్ట్స్ బ్యాక్లాగ్ పెట్టేసుకొని ఫెయిల్ అవ్వడం జరుగుతుంది. దాంతో నువ్వు నాకు సెట్ అవ్వవు నా లైఫ్లోకి, అసలు నువ్వు ఇప్పటివరకు అన్ని బ్యాక్లాగ్స్ పెట్టుకున్నావు, అమ్మో నువ్వు ఈ పర్సెంటేజ్తో పాస్ అయితే నీకు ఎక్కడ మంచి ఉద్యోగం వస్తుంది అని చెప్పేసి అమ్మాయి అతన్ని వదిలేసి చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. ఇక అక్కడితో అతని లైఫ్ అంతా కూడా వెనక్కి వెళ్తుంది. ఎలా అంటే I mean మందుకి బానిస అవుతాడు. దాంతోపాటు సిగరేటు, ఇకపోతే రోడ్ల మీద పిచ్చోళ్ళలాగా తిరుగుతూ ఉంటాడు, ఒంటరిగా తిరుగుతూ ఉంటాడు. ఇలాంటివన్నీ అంటే తన బాధను షేర్ చేసుకుంటే, అరే ఏందిరా నువ్వెందుకు షేర్ చేసుకుంటున్నావు, ఏముంది అది కాకపోతే ఇంకొకటి అంటారు. అంటే ఎప్పుడైనా సరే అబ్బాయికి బాధను షేర్ చేసుకోవడానికి ఒక సరైన ప్లాట్ఫామ్ అనేది లేదు, ఉండదు కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైనా బాధ షేర్ చేసుకుంటుంటే నువ్వు మగవాడివి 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 ఈ యొక్క ట్యాగ్ వేయడం వల్ల వాడు బాధ చెప్పుకోవాలంటే తెగ భయపడిపోతాడు. అబ్బా నేను బాధ చెప్పుకుంటే నన్ను హేళన చేస్తారేమో, నన్ను చాలా చిన్న చూపు చూస్తారేమో అని చెప్పేసి ఇలా సరే అని చెప్పేసి కొంతమంది ఏదైతే కాలేజీ ఏజ్ అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది సూసైడ్ అటెండ్ చేసి ప్రాణాలు వదిలేస్తుంటే తల్లిదండ్రుల కోసం అని చెప్పేసి కొంతమంది అడ్జస్ట్ అయి పెళ్లిళ్ళు చేసుకుంటే ఇప్పుడు తన లైఫ్లోకి వచ్చిన అమ్మాయి ఏం చేస్తుంది, 498A DVC maintenance అని కేసులు పెట్టేసి ఇక కోర్టుల చుట్టూ తిప్పుతూనే ఉంటుంది. అండ్ ఇంకా తిప్పుతూ ఉంటే వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. అరే ఛీ అమ్మ జీవితం ఏంట్రా, పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు సాక్రిఫైజెస్, తర్వాత కష్టాలు అర్థం చేసుకోవడం, ఇది తప్పించి నా జీవితంలో ఒక సంతోషం ఉండదా అని చెప్పేసి అంటే ఇంటికి రాగానే భార్య కూడా ఏం చేస్తుంది, నువ్వు ఒక వేస్ట్ ఫెలోవి, పక్కన వాళ్ళు చూడు ఎంత సంపాదిస్తున్నారు, వాళ్ళకు ఇల్లుంది, కారు ఉంది, నువ్వు అసలు వేస్ట్ అని చెప్పేసి చెప్పడంతో బయట ఎన్నో స్ట్రగుల్స్ తోటి ఎంతో ఇబ్బందితోటి వచ్చిన భర్తకి ఇలా చెప్పడం వల్ల భార్యల పట్ల వారికి ఉండే రెస్పెక్ట్ అనేది పోతూ ఉంటుంది. ఎందుకు అని అంటే వాళ్ళు కష్టపడేదే భార్య కోసం, పిల్లల కోసం, సొసైటీలో వారికంటూ ఒక ప్రత్యేక స్థానం తెచ్చుకోవడం కోసం చాలా కష్టపడతారు, ఎన్నో స్ట్రగుల్స్ని ఎదుర్కొంటూ ఉంటారు. దాన్ని అర్థం చేసుకోకుండా భార్య అనే మాటల వల్ల వారు ఇంకా దిగజారిపోతూ ఉంటారు. భార్య అదే ఏముందిలే అండి, నేను మీరు ఎంత కష్టపడుతున్నారో నాకు తెలియదా, మనం మీ కష్టాన్ని నేను అర్థం చేసుకోగలను అని చెప్పేసి ఒక్క మాట భార్య గనక చెప్పింది అంటే ప్రతి భర్త కూడా ఎంతో సంతోషంగా భార్యను చూసుకోవడమే కాకుండా ఎన్ని కష్టాలున్నా కూడా వాటిని దాటుకుంటూ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఈ రోజుల్లో ఏమవుతుంది అంటే ఈ కేసులతో పాటు ఎక్స్ట్రా అడిషనల్గా ఒక లవర్ను తీసుకొని రావడం కూడా జరుగుతుంది. దాంతోపాటు చాలా మంది ఏం చేస్తున్నారు, భర్తలను చంపేయడము, చంపేసి పాతి పెట్టడము, ఆ లవర్స్తో బయటికి వెళ్ళిపోవడము అనేది జరుగుతుంది. దీంతో కోర్టులో ఎక్కువగా చూస్తూ ఉంటే అమ్మాయిల మీద ఒకప్పుడు అంటే నాకు ఇలా ప్రాబ్లం వచ్చింది, నేను ఇలా ఉన్నాను అలా ఉన్నాను అని చెప్పేసి అనుకున్న అమ్మాయిలు, గృహహింస ఎక్కువగా అమ్మాయిల మీద జరిగేది, ఇప్పుడు అబ్బాయిల మీద కూడా జరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో భార్యలు భర్తలను దారుణంగా కొడతారు. అవి మేము చూసి షాక్ అవుతాం, భార్య కొట్టిందా అని అంటే అవును మేడం కొట్టింది, కానీ మేము చెప్పుకోలేకపోతున్నాము అని చెప్పేసి అన్న సందర్భాలు కూడా చాలా ఉంటాయి. కానీ అడ్జస్ట్ అవుతూ ఉంటారు భర్తలు. ఇంత అడ్జస్ట్ అవుతున్నా కూడా అర్థం చేసుకోకుండా వారి మీద కేసులు పెట్టడము ఇలాంటిది. సో మగవాడి జన్మ అనేది ఇంకా మగవాడు అనే ట్యాగ్ వేసుకొని పుట్టడంలోనే వారికి సగం లైఫ్ అంతా కూడా కష్టాలతోటే ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు ఫీల్ అయ్యే రోజులు వచ్చాయి. ఒకప్పుడు అమ్మాయిలు బయటికి రావాలంటే భయపడిన రోజులు ఇప్పుడు అబ్బాయిలు బయటికి రావాలంటే భయపడే రోజులు వస్తున్నాయని చెప్పేసి వారే చెప్తూ ఉన్నారు కోర్టులో. మేము ఇంకా పెళ్లిళ్ళు చేసుకోవాలంటే భయపడిపోవాల్సి వస్తుంది మేడం, అసలు అమ్మాయిలు ఎలా ఉంటున్నారో తెలియట్లేదు, చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నారు. అంటే ఇది అంటే వారు అబ్బాయిలు ఎప్పుడైనా సరే రాత్రిపూట పిల్లోకి మాత్రమే తెలుస్తుంది వారు ఎంత కన్నీరు కారుస్తున్నారు అనేది. ఎక్కడ ఎడవలేరు, ఎవరి ముందు కన్నీరు కార్చలేరు, వారి బాధను కూడా ఎవరితో చెప్పుకోలేరు, ఎవరితో చెప్పుకుంటేనన్నా బాగుండు కానీ చెప్పుకోలేరు. అందుకని చెప్పేసి భార్యా బాధల సంఘాలు, అదేవిధంగా మేల్స్కి ఎక్కువగా సపోర్ట్ చేస్తున్న ఆర్గనైజేషన్ చాలా వరకు మార్కెట్లోకి రావడం జరుగుతుంది. కోర్టులో కూడా ఎక్కువగా జడ్జిమెంట్స్ అనేవి కూడా మారుతూ వస్తున్నాయి. కారణం ఏంటి అని అంటేను అబ్బాయిల మీద హింసలు ఎక్కువగా పెరిగిపోతూ ఉన్నాయి. అంటే నేను ఒక అమ్మాయినై ఉండి ఈ విధంగా చెప్పడం అనేది చాలా మంది అమ్మాయిల కోపం రావచ్చు, కానీ నేను చెప్తుంది 100%లో మినిమం టు మినిమం ఒక 40% అమ్మాయిలందరూ కూడా ఇలాగే ఉన్నారు. ఒక 60% అమ్మాయిలని నేను ఏమీ అనట్లేదు, కానీ 40% అమ్మాయిలు చాలా అతి దారుణంగా మగవారి పట్ల బిహేవ్ చేయడం అనేది జరుగుతూనే ఉన్నది. సో ఎప్పుడైతే అబ్బాయిలు ఇలాంటి హింసలకు గురవుతున్నారో వారు చాలా దారుణంగా కొన్ని కొన్ని సందర్భాలలో అమ్మాయిలను నాకు దక్కలేదు అని చంపేసిన సందర్భాలు ఉంటే, కొంతమంది నన్ను వదిలేస్తలేరు, ఎందుకు నేను వద్దన్నా కూడా నా దగ్గరికి రావడం జరుగుతుంది అని చెప్పేసి చంపేస్తున్న సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. వీటన్నింటిలో మనం చూసుకుంటే లీగల్గా ఎలా ఉంటుంది అంటే ఆర్టికల్ 21 ప్రకారంగా మనము ఎవరి ఫ్రీడమ్ అంటే ని కూడా కిల్ చేయడానికి లేదు. ఎవరైనా సరే వారి స్వతంత్రంగా వారి లైఫ్ను లీడ్ చేయడానికి అన్ని రైట్స్ ఉన్నాయి. కాబట్టి వాక్చాతుర్యం ఉంది, లివింగ్ లైఫ్ ఉంది, ఇవన్నీ కూడా ప్రతిదీ మనకు ఫ్రీడమ్ కిందనే రావడం జరుగుతుంది. వారందరూ కూడా వారికి నచ్చిన జీవన విధానాన్ని గడపడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ గనక ఎవరైనా నచ్చకపోయినా టైం పాస్ కోసం వారి లైఫ్లోకి వెళ్ళినా సరే ముందుగానే చెప్పేయండి, నేను కొన్ని రోజుల వరకే ఉంటాను, నా డిమాండ్స్ ఇవి, నేను ఇవి మాత్రమే ఉన్న వాళ్ళని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. లేదు అనుకుంటే పెళ్లి చేసుకునే ముందు కూడా మీరు పెళ్లి చూపుల్లోనో లేదు అనుకుంటే ఆ అబ్బాయిని లవ్ చేసినప్పుడైనానో ఒకసారి క్లియర్గా మాట్లాడుకోండి, నేను ఇలా ఉంటేనే ఉంటాను, లేదు అనుకుంటే లేదు అంటే అబ్బాయికి నచ్చినా అమ్మాయికి నచ్చినా మీరు అప్పుడు లైఫ్లోకి రండి. అంతే తప్పించి వచ్చిన తర్వాత కేసులు ఫైల్ చేయడం వల్ల 498A కేసులు చాలా వరకు అవి ప్రూవ్ అవ్వట్లేదు కూడా. కోర్టు టైమింగ్స్ అన్ని కూడా చాలా వేస్ట్ అవుతున్నాయి. పోలీసులకు చాలా స్ట్రిక్ట్గా కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. డైరెక్ట్ సుప్రీంకోర్టే ఇచ్చారు. ఏమని అంటే చాలా వరకు 498 కేసులు అనేవి మిస్లీడింగ్ అవడం జరుగుతుంది, అసలు లేని కేసులన్నింటినీ కూడా మీరు పెట్టడం జరుగుతుంది, ఊరికేనే ఎఫ్ఐఆర్లు అవుతున్నాయి. మీరు దయచేసి అక్కడే పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకొని అది కన్ఫామా కాదని తెలుసుకున్న తర్వాతనే కేసులు ఫైల్ చేయండి అని చెప్పేసి పోలీసులకు చెప్పడం జరిగింది. సో ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో నేనైతే అబ్బాయిలకి సపోర్ట్ చేస్తున్నానని కాదు, వారి బాధను నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను. ఎందుకంటే నా దగ్గరనే ఉన్న కేసులలో మోర్ దెన్ అంటే అమ్మాయిల కంటే కూడా అబ్బాయిల కేసులు ఎక్కువగా ఉన్నాయి. వారు అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఒక లేడీ అయితే మొన్న రీసెంట్గా వాళ్ళ భర్తను వేడి వేడి మీన్ అట్లా కాడ ఉంటుంది కదండి, చాలా వరకు అంటారు సరాతం అని తెలంగాణలో అంటారు, దాన్ని తీసేసి మొత్తం పెట్టేస్తే మొత్తం కాలిపోయి చర్మం అంతా ఊసొచ్చేసింది.
అది చూపించేసి ఒకటే ఏడుపు, మేడం ప్లీజ్ నేను ఏడుస్తున్నానని మీరు తప్పుగా అనుకోకూడదు. అంటే నేను ఇది చూసిన తర్వాత నేను మీకు అబ్బాయిల గురించి చెప్పాలనుకున్నాను, ఈ వీడియోలో చెప్తున్నాను. దయచేసి ఎవరైనా సరే అమ్మాయిలు అబ్బాయిలను హింసించకండి. అదేవిధంగా పెళ్లి చేసుకున్న భార్యలు కూడా భర్త ఇంటికి రాగానే కొంచెం ప్రేమతో పలకరించే ప్రయత్నం చేయండి. అప్పుడు రిలేషన్షిప్స్ అనేవి చాలా జాగ్రత్తగా ఉంటాయి. లేదు అనుకుంటే కోర్టులో చుట్టూ తిరిగితే time waste, mental tension, depression ఇలాంటివన్నీ ఉండడంతో పాటు టైం వేస్ట్ అవుతుందని కొంతమంది వెయిట్ చేయకుండా ఇంకా ఇది అసలు కేసు తెగదు అని చెప్పేసి చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మనుషులు పోయిన తర్వాత మనం బాధపడినంత మాత్రం వాళ్ళు తిరిగైతే రారు. సో దయచేసి ఎవరైనా సరే తప్పు చేసే ముందు ఒక్కొక్కసారి ఒక క్షణం ఆలోచించండి. ఒకరిని మాట అనే ముందు కూడా ఆలోచించే ప్రయత్నం చేయండి. మీకు కనుక ఏదైనా లీగల్గా డౌట్స్ ఉన్నా, లేదు అనుకుంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా సరే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను దానిపైన వీడియో చేసి మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.